Welcome to Gani DSC. ఈరోజు సివిక్స్లో ఒక మంచి టాపిక్ మనం డిస్కస్ చేద్దాం. ఒక బిట్ అయితే కన్ఫామ్గా వస్తుంది. ఇవన్నీ కూడా తెలుగు అకాడమీ వారి యొక్క బిట్సే. సమయం లేదు, జాగ్రత్తగా చదవండి. ఫస్ట్ ప్రశ్న చూడండి, మన రాజ్యాంగ పితామహుడుగా ఎవరిని పరిగణిస్తారు అని అన్నాం. ఎవరిని పరిగణిస్తారు అని అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పరిగణించడం జరుగుతుంది. ఓకేనా? సో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని సరైన సమాధానం. రెండో ప్రశ్న, మన రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ మన ప్రాథమిక హక్కులను కాపాడుతుంది? ఆప్షన్ 2 సరైన సమాధానం, ఆర్టికల్ 32. మూడో ప్రశ్న, భారత రాజ్యాంగ సభ ఎప్పుడు రాజ్యాంగాన్ని ఆమోదించింది అన్నాడు. రాజ్యాంగ సభ ఎప్పుడు ఆమోదించింది? నవంబర్ 26, 1949 సరైన సమాధానం. నాలుగో ప్రశ్న, 1950లో రాజ్యాంగంపై సంతకం చేసినప్పుడు హోంమంత్రి ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. నెక్స్ట్ ఐదవ ప్రశ్న, పాఠశాలలో వివక్షతను ఎదుర్కొన్న దళిత రచయిత పేరు చెప్పండి అన్నాడు. ఎవరైనా? వాల్మీకి, ఓం ప్రకాష్ వాల్మీకి. నెక్స్ట్ ఆరో ప్రశ్న, అలిఖిత రాజ్యాంగాన్ని కలిగి ఉన్న దేశమేది? Great Britain. ఏడో ప్రశ్న, ప్రత్యక్ష ప్రజాస్వామ్యం ఉన్న దేశంలో ఏది? స్విట్జర్లాండ్. ఎనిమిదో ప్రశ్న, డిసెంబర్ 1929లో లాహోర్ కాంగ్రెస్ సమావేశంలో జనవరి 26ని ఏం జరుపుకోవాలని నిర్ణయించారు? సంపూర్ణ స్వరాజ్యం. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, శ్రీ జగజ్జీవన్ రాయ్ భారతదేశం మొదటి ఏ మంత్రి? ఆయన మొదటి లేబర్ మినిస్టర్. నెక్స్ట్ 10వ ప్రశ్న, రిపబ్లిక్ అనే పదానికి అర్థం ఏంటి? రిపబ్లిక్ అనే పదానికి అర్థం ఏంటి? రాష్ట్రాధిపతి వంశపారపర్యం అధిపతి కాకూడదు. సరైన సమాధానం. 17వ ప్రశ్న, 11వ ప్రశ్న చూడండి, దేశం యొక్క సమర్థవంతమైన పాలనకు అవసరమైనవి ఏంటి అని అన్నాడు. అవసరమైనవి ఏంటి? చట్టాలు అనేది అవసరమైనవి. 12వ ప్రశ్న, రాజ్యాంగం దేనిని నిషేధించింది? అక్రమ రవాణా నిషేధించింది, బలవంత పనిని నిషేధించింది, 14 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలు, వీటిలన్నింటిని కూడా రాజ్యాంగం నిషేధించిందని విషయం చెప్పొచ్చు. ఆప్షన్ అనేది డి 5 అనేది సరైన సమాధానం. 13వ ప్రశ్న చూడండి, భారత రాజ్యాంగం ఏ తేదీన ఆమోదించింది అని అన్నాడు. 13వ ప్రశ్నకి సరైన సమాధానం 26 November 1949 అనేది మనకి ఇక్కడ దీనికి సరైన సమాధానం అనే విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ 14, ఓం ప్రకాష్ వాల్మీకి విషయంలో క్రింది వాటిలో ఏది ప్రాథమిక హక్కు? ఫోర్త్ అంటే సమానత్వ హక్కు. నెక్స్ట్ 15వ ప్రశ్న, క్రింది వాటిలో ఏది స్వేచ్ఛ హక్కుకి చెందదు అన్నాడు. ఏదైనా మతాన్ని ఆచరించే హక్కు అనేది చెందదు. రైట్, ఓకేనా, జాగ్రత్త. నెక్స్ట్ మరొక ప్రశ్న, 16వ ప్రశ్న వెళ్ళిపోదాం. నేపాల్ రాజు చివరకు ప్రభుత్వాధినేతగా ఎప్పుడు బాధ్యతలు స్వీకరించాడు అన్నాడు. ఎప్పుడు స్వీకరించాడంటే 2005లో స్వీకరించాడు. 17వ ప్రశ్న, స్వేచ్ఛగా తిరిగే హక్కు దీని కిందకు వస్తుంది? స్వేచ్ఛా హక్కు కిందకు వస్తుంది. రైట్. నెక్స్ట్ 8వ ప్రశ్న, 18వ ప్రశ్న, దేశంలోని న్యాయస్థానాల వ్యవస్థ సమిష్టిగా ఎలా పిలువబడుతున్నాయి? న్యాయ వ్యవస్థలుగా పిలువబడుతున్నాయి. గొప్ప ఆర్థిక మరియు సామాజిక సంస్కరణ నిర్ధారించడానికి రెండు రాజ్యాంగంలో ప్రవేశపెట్టబడినది ఏం ప్రవేశపెట్టబడినారు? రెండు ఓకేనా, నిర్దేశక సూత్రాలు ప్రవేశించబడ్డాయి. 20వ ప్రశ్న, 20వ ప్రశ్న ఒకసారి మనం కానీ గుర్తించినట్లయితే ఏ దేశంలోనైనా ఒకటి కంటే ఎక్కువ స్థాయి ప్రభుత్వాల ఉనికిని ఇలా అంటారు? ఫెడరలిజం అంటారు. ఏజం ఫెడరలిజం. సార్వత్రిక వయోజన ఓటు హక్కు అంటే భారతీయ పెద్దలందరూ ఓటు వేయగలరు. క్రింది వాటిలో ప్రాథమిక హక్కు ఏది? సమానత్వ హక్కు, స్వేచ్ఛ హక్కు, మత స్వేచ్ఛ హక్కు. అంటే పైవన్నీ అనేది సరైన సమాధానం. క్రింది వాటిలో ఏది ప్రాథమిక హక్కు కాదు? ఆస్తి హక్కు అనేది ప్రాథమిక హక్కు కాదు, ఎందుకంటే దాన్ని 44వ రాజ్యాంగ సవరణ ద్వారా దాన్ని తొలగించేశారు. ఇది ఓన్లీ చట్టబద్ధమైన హక్కు మాత్రమే. 24వ ప్రశ్న, కింది వారిలో మన దేశంలో మెజారిటీ ప్రజలు ఎవరు అంటే హిందువులు అనేటువంటి వారు మన దేశంలో మెజారిటీ ప్రజలు. మన రాజ్యాంగ సభ అధ్యక్షుడు ఎవరు? డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. నెక్స్ట్ 26వ ప్రశ్నకి వెళ్ళిపోదాం మనం ఆలస్యం లేకుండా. 26వ ప్రశ్న, రాజ్యాంగ పరిషత్ కావాలని తొలిసారి డిమాండ్ చేసినది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్. 27వ ప్రశ్న, ప్రజల పేదరికాన్ని తగ్గించడం మరియు సామాజిక మరియు ఆర్థిక సంస్కరణను సూచిస్తుంది రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు.
28వ ప్రశ్న, 2007లో ఏ దేశం మధ్యంతర రాజ్యాంగాన్ని ఆమోదించింది? మధ్యంతర రాజ్యాంగాన్ని ఆమోదించిందంటే నేపాల్. ఓకేనా? నేపాల్ దేశం మధ్యంతర రాజ్యాంగాన్ని ఆమోదించింది. 28వ ప్రశ్న, క్రింది వాటిలో ప్రభుత్వ యంత్రాంగం కానిదేది అన్నాడు. సో మార్కిజం. నెక్స్ట్ 30వ ప్రశ్న, పంచాయతీరాజ్ అనేది ప్రభుత్వం యొక్క మూడవ అంశం, మూడవ రెండు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక ప్రభుత్వాలు. 31వ ప్రశ్న, 1936లో రాజ్యాంగంలో ప్రాథమిక విధులు ద్వారా చేర్చబడ్డాయి. 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976 ఇందిరాగాంధీ ప్రభుత్వం స్వర్ణ్ సింగ్ యొక్క సిఫారసుల మేరకు విధులను చేసుకురావడం జరిగింది. నెక్స్ట్ 32వ ప్రశ్న, చట్టం ముందు దేశంలోని పౌరులందరూ సమానం అని ఇది సూచిస్తుంది. ఏది సూచిస్తుంది? ప్రాథమిక హక్కులు సూచిస్తాయి. నెక్స్ట్, భారత రాజ్యాంగాన్ని రూపొందించింది ఎవరు రూపొందించింది? రాజ్యాంగ సభ. నెక్స్ట్ 34వ ప్రశ్న. 34వ ప్రశ్న మనం వెళ్ళిపోదాం. క్రింది వాటిలో సరైనది అని అన్నాడు. క్రింది వాటిలో సరైనది అన్నాడు. ఓకేనా? చూడండి, అన్ని ప్రజాస్వామ్య దేశాలకు రాజ్యాంగం ఉండే అవకాశం ఉంటుంది. ఎస్, సరైన సమాధానమే. రాజ్యాంగాన్ని కలిగి ఉన్న అన్ని దేశాలు ప్రజాస్వామ్యంగా ఉండాల్సిన అవసరం లేదు. ఎస్, సరైన సమాధానమే. అంటే మనకు 1, 2 సరైనది కాబట్టి 3 ఆప్షన్లో సరైన సమాధానం. 35వ ప్రశ్న, రాజ్యాంగ పరిషత్ ఎప్పుడు ఏర్పడింది అన్నాడు. రాజ్యాంగ పరిషత్ ఎప్పుడు ఏర్పడింది అన్నాడు. 1946. 36వ ప్రశ్న, క్రింది వాటిలో చట్టాన్ని రూపొందించే అంగం ఏది? శాసనసభ. రైట్. 37వ ప్రశ్న, క్రింది వాటిలో చట్టాన్ని అమలు చేసే అంగం ఏది? ఎగ్జిక్యూటివ్, కార్యనిర్వహణ శాఖ. నెక్స్ట్ 37వ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. 38, 39, 40 ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. 38వ ప్రశ్న. 38వ ప్రశ్న చూడండి, భారతదేశ మొదటి ప్రధానమంత్రి ఎవరు? జవహర్లాల్ నెహ్రూ గారు. 39వ ప్రశ్న, రాజ్యాంగ ముసాయిదా కమిటీకి చైర్మన్ ఎవరు? ముసాయిదా కమిటీ, డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్ ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఓకేనా? రైట్. డ్రాఫ్టింగ్ కమిటీకి ఆయన చైర్మన్. నెక్స్ట్ 40వ ప్రశ్న, నేపాల్లో ఏ విధమైన ప్రభుత్వం ఉంది? నేపాల్లో ఏ రకమైనటువంటి ప్రభుత్వం ఉంది అని అన్నాడు. ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉన్నది. నెక్స్ట్ 41 ప్రశ్న, నేపాల్లో ప్రజాస్వామ్యం కోసం పోరాటం ప్రారంభమైనటువంటి సంవత్సరం 1990s. Next last question, 42వ ప్రశ్న, భారత రాజ్యాంగ పితామహుడిగా ఎవరిని పిలుస్తారు అని అన్నాడు. ఎవరిని పిలుస్తాం మనము? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పిలవటం అనేది జరుగుతుంది. ఇవి మంచి ప్రశ్నలు, నీట్గా చదవండి. సమయం అనేది చాలా తక్కువగా ఉన్నది. ఓకేనా? Right, thank you.